Har Har Mahadev, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం పరమశివుని యొక్క sivapuranam ప్రకారం 64 అవతారాల్లో ప్రముఖమైన అవతారాలు 19 అవతారాలు. ఆ 19 అవతారాలోని మొట్టమొదటి అవతారం ఏంటి అంటే పిప్పలాదుడు. అసలు ఈ పిప్పలాదుడు ఎవరు? ఈ పిప్పలాదుడు జననం వెనుకాల ఉన్న రహస్యం ఏంటి? ఎందుకు జరిగింది? పరమశివుడు ఈ pippalada అవతారాన్ని ఎందుకు ధరించున్నారనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ పిప్పలాదుడు యొక్క తల్లిదండ్రులు దధీచి మహర్షి, అలాగే మాతా సువర్చ. దధీచి మహర్షి పుత్ర సంతానం గురించి పరమశివుడికి ఘోరమైన తపస్సు చేస్తాడు, కఠినమైన తపస్సు చేస్తాడు. అందుకు పరమశివుడు మెచ్చి నేనే నా యొక్క అంశే నీ యొక్క కుటుంబంలో జన్మని పొందుతుంది అని వరదానాన్ని ఇస్తాడు దధీచి మహర్షికి. అంతటికీ కొద్ది కాలానికి సువర్చ గర్భవతి అవుతుంది. గర్భవతి అయ్యేసరికి అయితే ఇంద్రాది దేవతలందరూ కలిసి దధీచి మహర్షి దగ్గరికి వస్తారు, గురు బృహస్పతితో కలిసి. ఎందుకంటే వృత్తాసురుడు అనే రాక్షసుడు ఈ సృష్టిని నాశనం చేయాలనుకుంటాడు, స్వర్గాన్ని తన ఆధిపత్యంలోనికి తీసుకోవాలనుకుంటాడు. అటువంటి పక్షంలో వృత్తాసురుని సంహరించాలి అంటే, వధించాలి అంటే దధీచి మహర్షి యొక్క ఎముకలతో తయారు చేసిన వజ్ర కవచంతో మాత్రమే వృత్తాసురుని సంహరించాల్సి ఉంటుంది. మీరు అనుకోవచ్చు, ఇదేంటి పిప్పలాదుడి గురించి చెప్తుండి ఈ యొక్క వృత్తాసురుడు రాక్షసు గురించి ఎందుకు చెప్తున్నారంటే, చూడండి, ప్రతి ఒక్క సంఘటన వెనకాల ఏదో ఒక కారణం అనేది ఉంటుంది. ఏదైనా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే దాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. తెలిసి తెలియని జ్ఞానం కూడా అజ్ఞానమే అవుతుంది. అందుకనే దేని గురించైనా పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అయితే దధీచి మహర్షిని వేడుకుంటారు ఇంద్రాది దేవతలందరూ. అప్పటికే గర్భవతి మాతా సువర్చ, ఎందుకంటే భర్త పైన భార్యకు కూడా హక్కు అనేది ఉంటుంది. ఇంద్రాది దేవతలందరూ ఇలా అనగానే దధీచి మహర్షి ఏం సమాధానం చెప్పకుండా సువర్చ దగ్గరికి వెళ్ళిపోతారు. కుటీరం లోపలికి సువర్చకు అడుగుతారు, మన యొక్క సృష్టి, మన యొక్క సంతానం అంతా చాలా ఆపదలో ఉంది సువర్చ, ఎలాగైనా నేను కాపాడాలి, నా యొక్క ప్రాణాన్ని త్యాగం చేయక తప్పదు. ఎందుకంటే నేను ప్రాణాన్ని త్యాగం చేసినట్లయితే నా ఎముకలతోనే ఆ ఒక్క వజ్ర కవచం అనేది తయారవుతుంది. ఆ తల్లి సువర్చ ఈ సృష్టినంతా కాపాడడానికి, ఈ సృష్టినంతా తన యొక్క సంతానంగానే అనుకుందామె. తన యొక్క గర్భంలో అప్పటికే పరమశివుని యొక్క అంశ పిప్పలాదుడు ఉన్నాడు. అనుమతినిస్తుంది దధీచి మహర్షికి. దధీచి మహర్షి ప్రాణత్యాగం చేసిన వెంటనే ఆ దధీచి మహర్షి యొక్క ఎముకలతోని, వెన్నెముకతోని వజ్ర కవచం అనేది తయారు చేసి వృత్తాసుని సంహరిస్తారు. సంహరించిన వెంటనే పిప్పలాదుడి యొక్క జననం అనేది జరుగుతుంది. అప్పటికే దధీచి మహర్షి యొక్క వియోగాన్ని తట్టుకోలేక మాతా సువర్చ పిప్పలాదుని రావి చెట్టు కిందే ఉంచి ఆమె తన యొక్క ప్రాణాన్ని త్యాగం చేస్తుంది.
కొద్ది కాలానికి రావి చెట్టే ఈ పిప్పలాదుడికి ఆహారాన్ని అందిస్తుంది, ఒక తల్లిలాగా నీడనిస్తుంది, తండ్రిలాగా సేవ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒకానొక సమయంలో శనిదేవుని యొక్క వక్రదృష్టి పడకుండా సగన వనంలోని పరమశివుడు రావి చెట్టు త్వరలో దాక్కుంటాడు, జపం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో రావి చెట్టుకి పరమశివుడు వరదానాన్ని ఇస్తాడు. ఒకానొక సమయంలో నువ్వు నాకు పోషణ అందజేస్తావు, తండ్రి అవుతావు, తల్లి అవుతావు. రావి చెట్టుని విష్ణుమూర్తి యొక్క అంశగా చెప్తారు. అప్పటి నుండి, చిన్నప్పటి నుండి రావి చెట్టు యొక్క ఆకుల్ని తింటూ పిప్పలాదుడు పెద్దవాడవుతాడు. ఆ యొక్క రావి చెట్టు నుండే జ్ఞానాన్ని అర్జిస్తాడు, ఓం అనే అక్షరాన్ని జపం చేస్తూ. అలా పెద్ద అయిన తర్వాత నారదుడు పిప్పలాదుడి దగ్గరికి వచ్చి పిప్పలాదునికి అడుగుతాడు, నువ్వెవరు అనేసి. పిప్పలాదుడు నారద మహర్షికి అడుగుతాడు, నా యొక్క వృత్తాంతం ఏంటి, నా యొక్క తల్లిదండ్రులు ఎవరు, అసలు నేనెవరిని అని. నారదుడు ఒకనొక నిమిషం ఆలోచిస్తాడు, ఇదేంటి స్వామికి అన్నీ తెలిసి నన్నే అడుగుతున్నారా, నన్నే పరీక్షిస్తున్నారా అని. అయితే నారద మహర్షి తన యొక్క పిప్పలాదుని యొక్క వృత్తాంతం గురించి అంతా చెప్తారు. ఇలా శని యొక్క వక్ర దృష్టి వల్ల నీ యొక్క తండ్రి తల్లి మరణించారు, ప్రాణత్యాగం చేశారు. అసలు మీకు ఇప్పటికే అర్థమైంటుంది, పిప్పలాదుని యొక్క అవతారం అనేది శని యొక్క వక్ర దృష్టిని నియంత్రించడానికి జరిగింది. ఎందుకంటే ఒకానొక సమయంలో శని యొక్క వక్ర దృష్టి పైన అడ్డు అదుపు ఉండేది కాదు. ప్రతి ఒక్కరిపైన శని తన యొక్క వక్ర దృష్టిని వేసేసేవాడు. దధీచి మహర్షి పూర్వజన్మ పాపకర్మ ఫలాలు, ఈ జన్మలో పాపకర్మ ఫలాలు, అలాగే సువర్చ మాత పూర్వజన్మ పాపకర్మ ఫలాలు, ఈ జన్మ పాపకర్మ ఫలాలను బట్టి శని వాళ్ళపైన వక్ర దృష్టిని వేశారు. కానీ దధీచి మహర్షి ఈ యొక్క జన్మలో అయినట్లయితే ఎన్నో సత్కర్మలు చేశారు. ఆ సత్కర్మలకు సంబంధించి ప్రతిఫలితం ఎక్కడుంది? శని యొక్క వక్రదృష్టి వల్ల కష్టంలో కూరుకుని పోయాడు, దుఃఖంలో కూరుకుని పోయి ఉన్నారు భార్యాభర్తలు ఇద్దరు, దధీచి మహర్షి మాతా సువర్చ. అందుకే శని యొక్క వక్రదృష్టిని నియంత్రించడానికి పిప్పలాదుడి యొక్క జననం అనేది జరిగింది. అయితే శని యొక్క వక్రదృష్టిని తొలగించుకోవడానికి, తగ్గించుకోవడానికి పిప్పలాదుడు ఎటువంటి నియమాల్ని సృష్టించున్నారు? 6 నియమాలను సృష్టించున్నాడు పిప్పలాదుడు శని యొక్క వక్ర దృష్టిని నియంత్రించడానికి. అలాగే మహాకాల సర్పదోషం, కాలసర్ప యోగాన్ని కూడా నియంత్రించడానికి కొన్ని ప్రముఖమైన నియమాలను పిప్పలాదుడే నియమితం చేశారు. అయితే కాలసర్పదోషం గురించి మనం వేరేగా చెప్పుకుందాం. శని యొక్క వక్రదృష్టిని నియంత్రించడానికి పిప్పలాదుడు ఏం చేశాడనేది ఇప్పుడు చూద్దాం. శని యొక్క వక్రదృష్టిని నియంత్రించాలి. మొదటి నియమం ఏంటి అంటే చిన్నపిల్లల పైన శని దృష్టి అనేది పడదు. అలాగే శని మహాదశ అంటే శని గ్రహయోగ దశ అంటారు, లేకపోతే సాడే సాతి యోగం అని కూడా అంటారు.
ఇది 7.5 years అంటే 7.5 సంవత్సరాలు అనేది ఉంటుంది. రెండో నియమం ఇది. అలాగే మూడో నియమం ఏంటి అంటే శని మహాదశ 30 సంవత్సరాల్లోని ఒక వ్యక్తికి ఒకేసారి ప్రభావితం చేయగలుగుతుంది. అలాగే ఈ సాడే సాతి యోగ్ అంటే శని మహాదశ అనేది 3 అవస్థల్లో ఉంటుంది. మొదటి అవస్థ ఏంటి అంటే ఐరన్ అంటే కఠినంగా ఉంటుంది. రెండో అవస్థ ఏంటంటే తామ్రం, మధ్యమంగా ఉంటుంది. అలాగే మూడో అవస్థ స్వర్ణం అంటే సుఖ ఫలితాన్ని, మంచి ఫలితాన్ని ఇచ్చిపోతాడు శనిదేవుడు. అలాగే ఐదోది ఏంటి అంటే శని మహాదశ అనేది ఒక వ్యక్తి యొక్క జీవితంలో 18 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది, అంతకు మించి ఎక్కువ ఉండదు. అలాగే ఆరోది ఏంటి అంటే ఎవరైతే సత్కర్మలు చేస్తారో, ఎవరైతే పాపకర్మ ఫలాల్ని వాళ్ళ యొక్క తప్పుల్ని తెలుసుకొని మంచి పనులు చేస్తారో, సత్కర్మలు చేస్తారో వాళ్ళపైన శని దృష్టి అనేది మీ యొక్క శని యొక్క వక్ర దృష్టి పడకుండా ఉండడానికి ఈ యొక్క 6 నియమాలను పిప్పలాదుడు అనేవారు నియమిస్తారు. అయితే శని యొక్క ఎప్పుడైతే శని ప్రభావం మీ పైన ఉంటుందో, సాడే సాతి యోగ అవ్వచ్చు, శని మహాదశ అవ్వచ్చు, మీ పైన ఉన్నప్పుడు మీరేం చేయాలి? మొక్కలకి నీరు పోయటం, అలాగే పేదవాళ్ళకి ఎవరైతే ఆకలితో అలమటిస్తూ ఉన్నారో, గుడ్డి వాళ్ళు ఉన్నారో వాళ్ళని చేయి పట్టుకొని క్రాస్ రోడ్ని దాటించడం, అంటే పేదవారికి సహాయం చేయాలి. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టాలి. అలాగే రావి చెట్టుకి రోజు సాయంకాలం సంధ్యా సమయంలోని నీరు పోస్తూ ఉండాలి. అలాగే శని మహాదశ గడుస్తున్నప్పుడు నువ్వుల నూనెతో సాయంత్రం సంధ్యా సమయం 6 గంటల సమయం దాటిన తర్వాత నువ్వుల నూనెతో దీపం వెలిగించి శని యొక్క మంత్రాన్ని జపిస్తూ ఓం శం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ 11 సార్లు పరిక్రమ అంటే ప్రదక్షిణలు చేసినట్లయితే శని యొక్క మహాదశ అనేది, శని యొక్క ప్రభావం అనేది మీ పైన తగ్గుతుంది. అలాగే శని మీ పైన మంచి కృపను అనేవాళ్ళు చూపిస్తారు. అలాగే ముఖ్యంగా గోమాతకి సేవ చేయాలి. అలాగే పేదవాళ్ళకి అన్నం పెట్టాలి. అలాగే గ్రహదోషం ఉన్నవాళ్ళు నలుపు వస్త్రాన్ని అవ్వచ్చు, అలాగే నల్ల నువ్వుల్ని అవ్వచ్చు దానం చేస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే శని ప్రభావం అనేది మీ పైన తప్పకుండా తగ్గుతుంది. అలాగే శివుణ్ణి కానీ, అలాగే హనుమంతుని, శివుని యొక్క అంశం హనుమంతుడు కూడా కాబట్టి, అలాగే అమ్మవారి కాళీని మీరు పూజించినట్లయితే తప్పకుండా శని యొక్క ప్రభావం మీ పైన తగ్గి శని యొక్క ఆశీర్వాదం అనేది మీకు తప్పకుండా లభిస్తుంది.
ఈ యొక్క రోజు ఈ పిప్పలాదుడి జననం ఎప్పుడైతే జరిగిందో శని యొక్క వక్ర దృష్టిని నియంత్రించడానికి 6 నియమాలు ఎప్పుడైతే పిప్పలాదుడు నియమించారో అప్పుడే ఈ శని నుండి శనీశ్వర ఉపాధి అనేది కలిగింది. అంటే శనికి ఈశ్వర ఉపాధి అనేది కలిగింది. అసలు ఈ శని యొక్క వక్ర దృష్టికి ఇంత బలం ఎలా లభించింది అంటే శని యొక్క భార్య మంద శనికి శాపిస్తుంది, అంటే శపిస్తుంది. ఎవరిపైనైతే మీ యొక్క దృష్టి పడుతుందో, ఎవరిని మీరు చూసినా సరే వాళ్ళ యొక్క జీవితం అనేది చిన్న భిన్నం అవుతుంది. జీవితంలో ఎప్పుడూ సుఖంగా ఉండలేరు వాళ్ళు అని. అలాగే పిప్పలాదుడు శని యొక్క మందాదేవి ఏదైతే శనిదేవునికి శాపాన్ని ఇచ్చిందో ఆ శాపం నుండి కూడా విముక్తి చేసిన రోజు కాబట్టి పిప్పలాదుడు శనికి శనీశ్వర ఉపాధి కల్పిస్తాడు. ఎందుకంటే శనీశ్వరుడు ఎప్పుడు పక్షపాతం అనేది చూపించడు. దేవుళ్ళు అనేసి, నరులు అనేసి, కింపెరులు అనేసి, యక్షులు, కిన్నెరులు ఇవన్నీ అనేసి ఎటువంటి భేదాన్ని చూపించడు శనిదేవుడు. అందుకే అతను శనీశ్వర ఉపాధిని పొందున్నారు. మీరు కూడా ఈ ఉపాయాలు తప్పకుండా చేయండి. అలాగే మీ పైనున్న శనిగ్రహ ప్రభావాన్ని తగ్గించుకోండి. ఒకవేళ మీరు శని మహాదశ మీకు గడుస్తున్నా, అలాగే సాడే సాతి మీ పైన ఉన్నా సరే తప్పకుండా వీటి యొక్క నియమాల్ని తప్పకుండా పాటించండి. అలాగే ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విషయాలు తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రపరంగా, ఆధ్యాత్మికంగా ఈ ఛానల్లో మనం ఎన్నో తెలుసుకుందాం. మరలా మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జై మాకాళి, జై మాతాది.